ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. తాను ప్రేమించిన అమ్మాయినే పెళ్లాడబోతున్నాడు. ఇంతకీ రాహుల్ పెళ్లి చేసుకోబోయే harinya reddy బ్యాగ్రౌండ్ ఏంటి, తన కుటుంబ నేపథ్యం ఏంటి? Let's watch. Tollywood కి స్టార్ సింగర్, బిగ్ బాస్ విజేత, ఆస్కార్ అవార్డు గెలుచుకున్న రాహుల్ సిప్లిగంజ్ త్వరలోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. చాలా కాలంగా ప్రేమిస్తూ వస్తున్న తన ప్రేయసి హరిణ్యారెడ్డితో రీసెంట్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయం కాస్త ఆలస్యంగా బయటకు వచ్చింది. ఈ నిశ్చితార్థ వేడుక ఆగస్టు 17 ఆదివారం నాడు హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, సన్నిహిత మిత్రులు మాత్రమే హాజరయ్యారు. వేడుక సింపుల్ గా కుటుంబ సభ్యుల మధ్య జరిగిన రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతున్నాయి. రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్ ఫోటోలు బయటకు రావడంతో అంతా షాక్ అవుతున్నారు. ఇంత సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు. ఇదే సందర్భంలో సింగర్ పెళ్లి చేసుకోబోయే harinya reddy ఎవరు అని సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆమె గురించి తెలుసుకోవాలని ఆసక్తి ప్రేక్షకుల్లో, రాహుల్ అభిమానుల్లో పెరిగింది. ఇంతకీ ఎవరు harinya reddy అంటే ఆమె పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన సెలబ్రిటీ. ఇప్పటికే ఆమె సోషల్ మీడియాలో భారీగా ఫాలోయింగ్ కూడా ఉంది. ఇక ఈమె యూసుఫ్ కూడా సెయింట్ మేరీస్ కాలేజీలో BA mass communication and journalism పూర్తి చేశారు. అంతేకాకుండా బిగ్ బాస్ నిర్వహించే ఇండోమాల్ షైన్ ఇండియా కంపెనీలో ప్రొడ్యూసర్గా పనిచేస్తారు. రాహుల్ చేసే ప్రైవేట్ ఆల్బమ్స్ కి కూడా ప్రొడ్యూసర్ గా పనిచేసిందని అంటున్నారు. ఇక వీరి ప్రేమ విషయానికి వస్తే వీరి ప్రేమ ఇప్పటిది కాదు, కొన్నేళ్లుగా వీరి ప్రేమాయానం కొనసాగుతుంది. హరిణ్య ప్రతి బర్త్డేకి రాహుల్ విష్ చేసేవాడు. కానీ వీరిద్దరూ సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. అందుకే కొంత గ్యాప్ తీసుకున్నా వీరు ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. harinya reddy కుటుంబ విషయానికి వస్తే రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినట్టు తెలుస్తుంది. ఆమె తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్న కుటుంబానికి చెందినది. టీడీపీ సీనియర్ నేత, Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy సోదరుడి కుమార్తె harinya reddy. ఈ కుటుంబం మొత్తం నందమూరి బాలకృష్ణకు అత్యంత సన్నిహితంగా ఉంటుందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని స్వయంగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ప్రకటించారు. ఆస్కార్ అవార్డు గెలుచుకున్న గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ తో మా అన్న కూతురు harinya reddy నిశ్చితార్థం హైదరాబాద్ లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో పెద్దల ఆశీర్వాదాలతో ఘనంగా జరిగింది అంటూ ఆయన నిశ్చితార్థ ఫోటోను షేర్ చేశారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.